హాయ్ అందరికీ, welcome to Mainti Vanta. Tasty టేస్టీగా గులాబ్ జామ్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పిండి తీసుకొని కాచి చల్లార్చిన పాలు వేసి చేతి వేళ్ళతో ముందుగా కలుపుకోవాలి. తర్వాత చేతితో మంచిగా కలుపుకొని ఒక క్లాత్ తీసుకొని దాని మీద వేసి పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. వాటర్లో చక్కెర మొత్తం కరిగిపోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత వాటర్ ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత అందులో యాలకులు దంచుకొని వేసుకోవాలి. వాటర్ ఐదు నిమిషాలు మరుగుతున్న టైంలో కొంచెం చేతితో ముట్టినప్పుడు జిగురుగా అనిపిస్తే పాకం రెడీ అవుతుంది. అంతే, మూత పెట్టేసి పాకాన్ని పక్కన పెట్టేయాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టిన పిండిని తీసుకొని గులాబ్ జామ్ చేయడానికి చిన్న చిన్నగా బాల్స్లా చేయాలి. బాల్స్ క్రాక్స్ రాకుండా ఇలా రెండు చేతుల మధ్యలో వేసుకొని నెమ్మదిగా కలుపుతూ రౌండ్గా చేసుకోవాలి. ఇలాగే అన్ని బాల్స్ చేసుకొని మీడియంగా హీట్ అయిన ఆయిల్లో వేసుకొని పది నుంచి పదిహేను వేసుకొని అన్నీ ఎర్రగా కాల్చుకోవాలి. అన్నింటినీ కాల్చుకున్న తర్వాత పాకంలో వేసి మూత పెట్టేసుకోవాలి. పాకంలో వేసి మూత పెట్టేసి అలాగే అరగంట వదిలేస్తే ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ రెడీ అవుతుంది. Thank you.